ఓం శ్రీ గురుభ్యో నమః. నిజమైన గురువుని గుర్తించడం ఎలా అని అడిగారన్నట్టు. ఈ ప్రపంచంలో చాలామంది గురువులు ఉన్నారు. మరి నీకు సంబంధించిన గురువు నిన్ను ఆత్మ సాక్షాత్కారానికి ఒక వేలు ముక్తి మోక్షం గుండా నడిపించేటువంటి గురువు గుర్తించాలంటే ముందు నువ్వు నీ లోపల శక్తిపై పూర్తి విశ్వాసంతో శరణాగతితో ఉన్నప్పుడు నీ ఎదురుగా నీ ఇష్టదైవం కావచ్చు, నీ గురువు కావచ్చు నిలబడి ఉన్నప్పుడు వారిని గుర్తించే స్థితిలో మీరు ఉండాలి. స్థితి అంటే ఒక ఎరుకతో ఉండాలి. ఏదో మేము గురువుల దగ్గరికి వెళ్ళాము, పూజ చేసాము, దీక్ష తీసుకున్నాము, మాకు ఎలాంటి ఏమి అనిపించట్లేదు అని అంటుంటారు అన్నట్టు. అలా కాదు. నీ యొక్క గురువును ఎక్కడున్నా సరే, కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నా సరే, బయట దేశంలో ఉన్నా సరే, ఆ గురువు ఫోటో చూడగానే వెంటనే మీకు శరీరంలో ఒక వైబ్రేషన్స్ వస్తాయి. ఓన్లీ ఫోటో చూసినంత మాత్రాననే ఒక వైబ్రేషన్స్, ఒక ఫ్రీక్వెన్సీ అనేది మీ శరీరంలోకి ప్రవాహం అనేది జరిగినట్టుగా అనిపిస్తుంది, జరుగుతుంది కూడా. వాయిస్ గురువు ఎక్కడున్నా సరే ఆ వాయిస్ వినడం వల్ల ఆ యొక్క శబ్దము నీ చెవులో పడ్డప్పుడు ఒక వైబ్రేషన్స్ వస్తుంటాయి, ఒక పులకరింతగా ఉంటుంది, ఒక ఆనంద పారవస్యంలో మునిగిపోతుంటారు. అలా జరుగుతుందన్నట్టు. అప్పుడు నీ నిజమైన గురువును గుర్తించడానికి వీలుగా ఉంటుంది. నువ్వు నమ్మే స్థితిలో ఉండాలి. అంటే మీరు నమ్మండి, నన్ను నమ్మండి అని చెప్పడానికి లేదు ఇక్కడ. నీకు హార్ట్ఫుల్గా నీ అంతర్గతం నుండి రావాలి. గురు ఫోటో చూసినా, గురు యొక్క వాక్కు విన్నా, ఎక్కడి నుండో నిన్న ఒక సాధకురాలు వచ్చింది. తను ఒక 30, 40, 50 కిలోమీటర్ల దూరంలో ఉండగానే తనకి వైబ్రేషన్స్ ఫుల్గా స్టార్ట్ అయ్యాయట. యాక్చువల్గా తనకి ఇంటి దగ్గరే స్టార్ట్ అయ్యాయి, వస్తున్నమ్మా అని చెప్పింది అన్నట్టు. ఇంకా తను అంటే అలా స్టార్ట్ అయిపోతాయి అన్నట్టు. అంటే అది నీ అంతరాత్మకు సంబంధించిన గురువు అని తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే మనము ఇంకో గురువు కోసము లెంకడం అనేది మానేస్తాం. ఇంకా ఏది తెలుసుకోవాల్సిన అవసరము లేని యొక్క విద్యనే కుండలిని విద్య, ఆత్మ విద్య, ఎన్ని పేర్లైనా పెట్టుకోండి. ఈ విషయం పట్ల మీరు పూర్తి అవేర్నెస్తో ఉన్నప్పుడు నీ నిజమైన గురువును గుర్తించాల్సి వస్తుంది. జై గురుదేవా.